Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, ప్రభు మనకిచ్చిన కృపను బట్టి అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ ప్రతి కుటుంబమును మేము ఆశీర్వదించి దీవించబడాలని, మీరు తండ్రి నామములో ఉంటున్నందుకు తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. తండ్రి కృప ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము మీ కుటుంబంతో ఉంటుందని నేను నమ్ముచున్నాను. మీరందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో ఈరోజు మనలందరినీ ప్రేమించి, నిన్ను నన్ను ప్రేమించి ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ మార్గములు ఎవరికి ఒప్పజెప్పమన్నాడండి? యెహోవాకు ఒప్పజెప్పాలి. అప్పుడు నీ కార్యములన్నీ జయప్రదంగా నెరవేర్చటానికి ప్రభువు మనకు తోడుగా ఉంటున్నాడు. అయితే ఆయనను నమ్ముకో, నమ్ముకుంటే నీ కార్యము నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు మరి ఎంతమంది బిడ్డలైతే మనము మన హృదయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. మన తండ్రి మన కోసము తన శరీరాన్ని అప్పగించుకున్నాడు. అప్పగించుకున్నట వలనే ఈరోజు మనందరము సంతోషంగా ఆనందంగా ఉంటున్నాం. ఎందుకనగా మనం బాగుండాలంటే మన తండ్రి నలగ కొట్టి తన శరీరాన్ని అప్పగించుకున్న గొప్ప దేవుడే ఈరోజు మన మధ్యలో ఉండి, నువ్వు కూడా నీ హృదయాన్ని అప్పగించుకున్నట్లయితే సజీవుడైన యేసయ్యతో నువ్వు ఒకరోజు ఉండబోతున్నావు. కాబట్టి మన మార్గములో ప్రభు ఉండ ఉండాలి. ఎప్పుడు హృదయాన్ని మనం అప్పగించుకుంటామో మనమున్న ప్రతి స్థలములో ఆయన ఉంటాడు, తండ్రి ఉంటాడు, దేవుడు ఉంటాడు. కాబట్టి ఈరోజు మనకు ఎన్ని బాధలు ఉన్నా నాకున్న నాకు ఒకే ఒక ధైర్యము, యేసయ్య నాతో ఉన్నాడని, ఆయన చెయ్యి పట్టి నడిపిస్తున్నాడని, నిన్ను ఎడవుడు ఎడబాయడు అనే విషయము నువ్వు గుర్తెరగాలి. ఈరోజు ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కూడా నాకున్న ఒకే ఒక ధైర్యం ఏమిటి? ఆ ధైర్యం అండి, యేసయ్య నాతో తోడుగా ఉన్నాడు. ఎవరున్నా లేకపోయినా ఆయన తోడుగా ఉన్నాడని, నా కార్యములని ఆయన నెరవేరుస్తాడని నమ్మినట్టి వారికి ఈరోజు ప్రభు వారి కుటుంబంలో ఎన్ని బాధలున్నా కష్టాలున్నా నేను నెరవేరుస్తానని చెప్తున్నాడు కదా. చెబుతున్న దేవుడే ఈరోజు మరి ఆయన చెబుతున్నాడు. మరి ఒక మాట కూడా, నీ కృపను బట్టి దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకున్నాము. ఆయన కృపను బట్టి ఏం చేయాలా? దయ ఉంచి నన్ను జ్ఞాపకంలో ఉంచుకునుము అని అడిగి వారు ఉండాలి. ఎవరు ఎంతమంది జ్ఞాపకం ఉంచుకోమని అడుగుచున్నాం ప్రతి దినము? అయ్యా, నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకునుము అని ప్రార్థించి మొరపెడుతున్నారు. ప్రభువు వారి ప్రార్థన ఆలకిస్తాడని, వారిని ఆశీర్వదిస్తాడని నమ్మాలి. నీవు నమ్మిన నీ దేవుడు తోడున్నాడని నమ్మకముతో ప్రార్థిస్తూ ప్రభు నీ కార్యములు సఫలపరచును. ఎప్పుడైతే నువ్వు నమ్మిన దేవుడు నీకు తోడుగున్నాడని నువ్వు నమ్మకంగా నమ్మినట్లయితే ప్రభు నీ కార్యములను సఫలపరుస్తాడు. ఎన్నో విషయాలలో వెనకబడిన పరిస్థితుల్లో ఉంటున్నావా? దిగజారిపోయిన పరిస్థితులు ఉంటున్నావా? ఇంతేనా నా జీవితం అనుకుంటున్నావా? ఎన్నో సంవత్సరముల నుంచి మంచము పట్టిన అనారోగ్యముతో ఇంకా నాకు ఎవరు లేరని నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో, నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభువా, నువ్వు నాకు తోడు అని ప్రార్థించినట్లు ప్రార్థించితే ఆయన నీతోనే ఉంటాడు. నిన్ను జ్ఞాపకంలో ఉంచుకున్న నీ దేవుడు, నువ్వైతే జ్ఞాపకంలో తండ్రిని ఉంచుకున్నావో వదిలేస్తున్నావో, కానీ నీ తండ్రి అంటున్నాడు, నేను నిన్ను జ్ఞాపకంలో ఉంచుకున్నాను బిడ్డ, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, అనారోగ్యంలో అంటే ఆరోగ్యం ఇస్తాను, ఇంకా అనేకమైన పరిస్థితులలో ఇబ్బందుల బాధలు బాధల బాధలలో ఉంటే నేను నిన్ను కాపాడుతాను చెప్పిన దేవుడు ఈరోజు వాగ్దానం ఇచ్చిండు కదా. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మరి ముఖ్యంగా ప్రభు చెప్తున్నాడు, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యములు సఫలమగును. మీరు బలహీనంగా ఉండకూడదు, ధైర్యం వహించి మీరు ఎప్పుడైతే నిబ్బరంగా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారు ఉంటే మీ కార్యములు సఫలము అగును అంటున్నాడు. ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో నీ కార్యం జరగలేదని ఏడుస్తున్నావు, ఆయన అంటున్నాడు సఫలపరచువాడు నేనే కదా అంటున్నాడు. అయితే ఆయన్ను మనము జ్ఞాపకములో ఉంచుకోవాలి. మన హృదయంలో ఆయన మాటలు ఎప్పుడు మాట్లాడుతుండాలి. కాబట్టి ఆయన అన్నాడు కదా, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. మన నీతి మార్గములన్నీ ప్రభువుకు అప్పగించాలి, హృదయాన్ని ప్రభువుకు అప్పగించాలి. అప్పుడే ఆయన మనతో ఉండి అన్నీ ఆయనే నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. మరి దినము మీ కుటుంబంలో ఆశీర్వదింపు దీవింపబడాలంటే మన హృదయమును దేవునికి అప్పగించుకోవాలి.
సమర్పించుకోవాలి. ప్రార్థన చేసి బలంగా ధైర్యం ఉండే బిడ్డలుగా మనం ఉండాలని మన ప్రభు ఈరోజు మన ప్రతి కుటుంబానికి నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి మీ కుటుంబం ఆశీర్వదింపబడాలంటే మనము ధైర్యంగా ప్రభునామంలో నిలిచి ఆయన ప్రార్థించి ఆయన జ్ఞాపకం ఉంచుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప చింకల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రునైనా. మేము నైనా మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని పునరుత్థాన దినములు జ్ఞాపకం ఉంచుకొని ప్రతి ఆదివారం నీ సన్నిధిలో కనిపించేవారుగా, ప్రతి దినమునైనా అనుదినము ప్రార్థించేవారుగా, ప్రభు మాకు తోడుగున్నాడని, ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు వచ్చినా యేసయ్య నాతో ఉన్నాడు, నాకు తోడుగున్నాడు అని నమ్మి విశ్వసించినట్లయితే నీ ప్రభు నీ కార్యములు నెరవేర్చును, సఫలపరిచేవాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ ఇబ్బందులు ఉన్నా నీ బిడ్డ నిన్ను ఆశీర్వదించి దీవిస్తున్న తండ్రి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి కాపాడుతున్న నమ్ముచు.